Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతే నమః. కన్యారాశి వారికి రాబోతున్నటువంటి డిసెంబర్ నెల ఎలా ఉండబోతుందని చూద్దాం. కన్యారాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ధన సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి ఉన్నతి అనేది ఈ యొక్క వారం మనం ఈ యొక్క నెల మనం చూడొచ్చు. రవి అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు మొదటి పదహారు రోజుల వరకు. అదేవిధంగా కుజస్తంభన కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నది. ఈ రాశి వారికి వృత్తి వ్యాపార రీత్యా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రావాల్సినటువంటి ఉద్యోగ ప్రయత్నాలు దానంతట అదే రావటం, మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక అడుగు ముందుకు పోవటం రాజకీయ అనుకూలమైనటువంటి ఫలితాలుగా కూడా గోచరిస్తూ ఉన్నది. రాజకీయంగా కూడా సత్సంబంధాలు మెరుగుపడతాయి. మీరు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారితో ఒక మంచి పరిచయాన్ని ఏర్పరచుకుంటారు. తద్వారా అది మీ రాజకీయ భవిష్యత్తుకి ఒక మంచి పునాదిగా ఉంటుంది. మరి అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా ఎవరైతే సహచరులు ఉంటారో, అంటే మీ ఆఫీస్ కొలీగ్స్ ఉంటారో వారితో మంచి స్నేహభావంగా ఉండటం, వారితో ఒక మంచి అభిప్రాయ భేదాలు లేకుండా ఉండగలుగుతారు మొదటి పదిహేను రోజులు. ఇది మీకు రాబోతున్నటువంటి కెరియర్ పరంగా కూడా చాలా మంచి అవకాశాలు ఇవ్వగలుగుతుంది. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ప్రయాణంలో విదేశీయాన సంబంధితమైన విషయాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి రవి యొక్క అనుకూలత రీత్యా సంఘంలో గౌరవము, గుర్తింపు కలిగినటువంటి వారితో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఇది మీకు రాబోతున్నటువంటి రోజుల్లో ఉపయోగపడుతుంది అని మీరు భావిస్తారు. మీరు రాసినటువంటి పుస్తకానికి, వ్యాసానికి మంచి గుర్తింపు పొందటం, సంఘంలో ఆ గుర్తింపుకు తగినట్టుగా ఒక సన్మానం జరగటం అనేది మానసిక సంతృప్తినిస్తుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి చేస్తున్నటువంటి పనిలో నిబద్ధత కలిగినటువంటి ఉద్యోగం పొందటం, ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలత పొందటం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పవచ్చు. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొత్త అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. సంఘంలో మారుతున్నటువంటి కాలగమనంలో మారుతున్నటువంటి మార్పులకు తగినట్టుగానే మన వ్యాపారాన్ని మార్చాలి అని చెప్పి ఆలోచిస్తారు. ఈ రాశి వారికి ముఖ్యంగా వ్యాపార ప్రయత్నాల్లో అనుకూలించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగాల్లో ఉన్నటువంటి వారికి మరియు అదేవిధంగా క్రూడ్ ఆయిల్, గ్యాసెస్, న్యాచురల్ గ్యాసెస్లో పనిచేస్తున్నటువంటి వారు, సివిల్ కాంట్రాక్టర్స్ వీరందరికీ కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. సంతాన సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి గురువు అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది.
మరియు అదేవిధంగా కోర్టు సంబంధితమైనటువంటి లావాదేవీలు, రెండో వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు, డైవర్స్ రిలేటెడ్ కేసెస్లో సానుకూలమైనటువంటి తీర్పును పొందగలుగుతారు. మరియు అదేవిధంగా మధ్యవర్తి పంచాయతీలు, పోలీస్ పంచాయతీలు ఇవన్న విషయాల్లో వచ్చేటప్పటికి ఈ యొక్క విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది ఒక మంచి సానుకూలమైనటువంటి నిర్ణయంగా చెప్పవచ్చు, స్థితిగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎందుకంటే కుజుడు అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కుజుడు అనుకూల అనుకూలత రీత్యా ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు భూ కొనుగోలు లావాదేవీల్లో అనుకూలంగా ఉంటుంది. మధ్యవర్తులు, బ్రోకర్లు, రియల్టర్సు ఎవరైతే ఉన్నారో పది మందికి స్తబ్దుగా ఉన్నా సరే మీరు ఏదో విధంగా ఈ యొక్క వ్యాపారాన్ని నెట్టుకురాగలుగుతారు. ఉన్నటువంటి స్థలంలో ఉన్నటువంటి పొలాలు అమ్ముకో గురించి బ్రోకరేజ్ చేసేటువంటి వారు పది రూపాయలు సంపాదించగలుగుతారు. ఈ యొక్క సంపాదనకి తోడు కొత్త వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలి, కొత్త చోట్ల విస్తరించాలి అని చెప్పి ముందడుగు పడుతూ ఉంటుంది. మానసికమైనటువంటి స్థిరత్వాన్ని పొందగలుగుతారు. వైవాహిక జీవితంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య ఉండే సత్సంబంధాల విషయాల్లో జాగ్రత్త అనేది అవసరం. పదహారవ తారీఖు తర్వాత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కన్యారాశి వారు తగు జాగ్రత్తలు తీసుకోండి. దూర ప్రాంత ప్రయాణాల్లో మీ విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోవాలి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు అనేది అవసరం ఈ రాశి వారికి. సంపాదించినటువంటి డబ్బు పిల్లల గురించి సంపాదిస్తున్నాను కాబట్టి వారికి ఖర్చు పెట్టడంలో ఎటువంటి తప్పు లేదు అని మీరు భావిస్తారు. దానికి తగినట్టుగానే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వ్యాపార అభివృద్ధి దిశగా నడుస్తూ ఉంటుంది ఈ యొక్క నెల. వ్యాపారంతో పాటు ఉద్యోగపరంగా కూడా కొంచెం సానుకూలమైనటువంటి దృక్పథంతో జీవితం అనేది ముందుకు వెళ్తుంది. పిల్లల యొక్క ఎదుగుదల, మానసిక ప్రవర్తన మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తుంది. వారి యొక్క ఎదుగుదలలో వారికి సాధిస్తున్నటువంటి విజయాలు మీ యొక్క సొంత విజయాలుగా మీరు భావించి మానసిక సంతృప్తికి పొందుతూ ఉంటారు. నూతన వ్యాపారాలతో పాటు చేస్తున్నటువంటి వ్యాపారాల్లో కూడా స్త్రీలు ఉన్నతిని సాధించగలుగుతారు. స్త్రీ సంబంధితమైన వ్యవహారాలు, స్త్రీలు సాధించేటువంటి విజయాలు ఎక్కువగా సాధించగలుగుతారు. స్త్రీలు ఈ యొక్క నెలలో కూడా వారి యొక్క విజయాన్ని సాధించగలుగుతారు. మరియు అదేవిధంగా వ్యాపార రీత్యా మనం గమనించినట్లయితే ఈ యొక్క నెల అభివృద్ధి దిశగా ఉంటుంది.
విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి ఈ యొక్క నెల మనం గమనించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు, గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు, నూతన ఉద్యోగ ప్రయత్న అన్వేషణలో ఉన్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పదహారవ తారీఖు వరకు కలవు. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని పొందగలుగుతారు. సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి మనం గమనించినట్లయితే రవి పదహారవ తారీఖు తర్వాత అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. తద్వారా వచ్చినప్పటికీ వీరు సూర్యనారాయణ స్వామిని పూజించడం, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, సూర్యాష్టకాన్ని పఠించడం, ఆదిత్య హృదయాన్ని పఠించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు సూర్యుడి ద్వారా పొందగలుగుతారు. మరి వారితో పాటు ఈ రాశివారు ముఖ్యంగా వచ్చేటప్పటికి సప్తమంలో ఉన్నటువంటి రాహు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. వైవాహిక జీవితంలో కలతలను కలిగించే విధంగా ఉంటాడు. స్త్రీలు పురుషులు ఎవరైనా సరే ఈ వైవాహిక జీవితం నుంచి బయటకు రావాలి అంటే దుర్గాదేవిని పూజించడం, దుర్గా అనుష్ఠానం చేయడం, దుర్గా మాతని పౌర్ణమి రోజు ఎవరైతే పూజిస్తారో నలభై రోజుల మండల దీక్ష చేసినట్లయితే అమ్మవారు మీకు సుఖ సంతోషాలని, వైవాహిక జీవితంలోనూ ప్రశాంతతను కూడా ఇవ్వగలుగుతారు. స్వస్తి.